Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చామగడ్డ పులుసుని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చామగడ్డను తినడం వలన వెయిట్ లాస్, బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచడం, హార్ట్ డిసీజెస్ను దూరం చేస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న చామగడ్డని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా బౌల్లో చామగడ్డలను తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టండి. నేను తీసుకున్న చామగడ్డల వెయిట్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ను వేసి ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టిన చామగడ్డలను వేసి బౌల్పై మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వండి. చామగడ్డలు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మూతను తీసి మధ్య మధ్యలో చామగడ్డ ఉడికిందో లేదో స్పూన్తో ఒకసారి టెస్ట్ చేయండి. చామగడ్డ ఇలా మెత్తగా ఉడికిన తర్వాత బౌల్లో వాటర్ని తీసుకొని ఉడికించిన చామగడ్డలను వాటర్లో వేయండి. చామగడ్డలు చల్లారిన తర్వాత ఇలా చేతితో కానీ చాకుతో రఫ్ చేసి కానీ చామగడ్డ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఇదే విధంగా చామగడ్డలు మొత్తాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత చింతపండు నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో చిన్న నిమ్మకాయ సైజంత చింతపండును వేసి ఒకసారి శుభ్రంగా కడిగి చింతపండు మునిగేంత వరకు వాటర్ని పోసి పావు టీ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి పక్కన పెట్టండి. కర్రీని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు ఆయిల్ని వేయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, పొడవుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన రెండు మీడియం సైజ్ టమాటాల తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి టమాటా మెత్తగా ఉడికేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కలుపుతూ ఉండండి. టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఉడికించి పెట్టిన చామగడ్డలను వేసి పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి చామగడ్డలను ముందుగానే ఉడికించి తీసుకున్నాం గనక మూత పెట్టి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. చామగడ్డలు చక్కగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి మరొక రెండు నిమిషాలు కారం మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి.
కారం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే ముందుగానే నానబెట్టిన చింతపండును రెమ్మలు లేకుండా రసాన్ని మాత్రమే కర్రీలో వేసుకోండి. చింతపండు రసం వేసిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక స్పూన్ గరం మసాలాను వేసి మూత పెట్టి గ్రేవీ కాస్త చిక్కబడేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. గ్రేవీ చిక్కబడిన తర్వాత మూతను తీసి రుచికి తగినంత ఉప్పు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకొని కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చామగడ్డ పులుసుని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీని మీరు గనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.